నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. తీరొక్క పూలతో మహిళలు బతుకమ్మలను అందంగా పేర్చి శోభయాత్రగా ఆలయాలకు చేరుకొని ఒక చోట చేర్చి ఆటపాటలతో వైభవంగా అట్ల బతుకమ్మ పండుగను జరుపుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. చిన్నారులు, యువతులు, మహిళల ఆటపాటలతో ఆలయ ఆవరణ ప్రాంతాలు అందంగా పేర్చిన బతుకమ్మలతో ఆటపాటలతో హోరెత్తించారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ నైవేద్యంగా అట్లతో చేసిన నైవేద్యాలను కాబట్టి అట్ల బతుకమ్మ అని పేరొచ్చిందని నానుడి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ నిలువెత్తు నిదర్శనంగా నిలవడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సహజ సిద్ధమైన పూలను ఆరాధించే గొప్ప వేడుక బతుకమ్మ.
మీ తమ్ముని వెనక గుంజుకోవా మేడం? ఈ అబ్బాయిని వెనక జరగండి రా. పద్మ పద్మ మేడం. పోవాలి పోవాలి, కడతా ఉండాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు కూడా అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ అందులో భాగంగానే మహబూబాద్ ఎన్జిఓస్ కాలనీలో మరియు కురి పట్టణంలో అన్ని చోట్ల కూడా ఇవాళ ఐదో రోజు బతుకమ్మ అందరూ కూడా మా మహిళా ఆడబిడ్డలందరితో కూడా ఇవాళ బతుకమ్మ అందరూ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. తెలంగాణ తల్లిలో అంటే తెలంగాణకి సంస్కృతిలో మనం ఎప్పుడు కూడా అంత సాంప్రదాయబద్ధంగా కూడా ప్రతి ఆడబిడ్డ ప్రతి హాలిడేస్ వచ్చినా ఏది వచ్చినా కూడా బతుకమ్మ ఎప్పుడు వస్తే ఆడుకోవాలా అని ఎదురు చూసే పండుగ మహిళలకు సంబంధించిన పండుగ. అంటే భగవంతుడికి మనం పూలతో పూజిస్తాం కానీ పూజలని అంటే పూలనే పూజ చేసే పండుగ ఏదంటే ఇది బతుకమ్మ పండుగ. అందుకే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
చాలా గొప్ప పండగ. అన్ని దేవుళ్ళను పూలతో గోలిస్తే పూలన్నీ ఒక దగ్గర చేర్చి దేవునిగా తయారు చేసి దాని మీద గౌరమ్మ పెట్టి దాన్ని చక్కగా చక్కటి పాటలతో ఆడుకొని ఎవ్రీడే వదిలిపెట్టి నైన్ డేస్ చేయడం అనేది మన తెలంగాణలో స్పెషల్ స్పెషల్ బతుకమ్మ అనేది మనకు చాలా ఆడపడుచులకు చాలా క్లోజ్గా అందరూ కలిసి ఆడుకునే పండుగ అంటే ఇదే. ప్రపంచంలో ఏ పండుగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లకి స్పెషల్. ఆడపిల్లలందరినీ తీసుకొచ్చి ఒకే దగ్గర చేర్చి చక్కగా బతుకమ్మ అనేది కుల మత భేదం లే.